మానవ హక్కుల దినోత్సవాన్ని కర్నూలులో న్యాయవాదుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని ఎన్నో సంవత్సరాల నుంచి న్యాయవాదులు పోరాటం చేశారని, అందులో నేను కూడా ఒక న్యాయవాదిగా పాల్గొన్నానని ఎమ్మెల్యే దస్తగిరి తెలిపారు. అసెంబ్లీలో కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు విషయంపై తీర్మానం చేసే సమయంలో ఓ ఎమ్మెల్యేగా అక్కడే ఉండడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని ఆయన హర్షం వ్యక్తం చేశారు. కర్నూలు జిల్లాకు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి న్యాయవాదులు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ తలసేమియాతో బాధపడుతున్న చిన్నారుల కోసం ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న నిర్వాహకులను అభినందించారు. దేశంలో ఏ దేశంలో లేని విధంగా భారతదేశంలో యువత ఎక్కువగా ఉందని అన్నారు.
ఈ మా హ్యూమన్ రైట్స్ డే అన్నది మానవుల హక్కుల కొరకు దాన్ని ఎలాగైనా సవరించుకోవడానికి మన యొక్క రా మన యొక్క భారత రాజ్యాంగం రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి ఒక సవరించుకోవడానికి, అలాగే ఈ యొక్క రైట్ని పొందడానికి మన రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కుగా భావించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి లాయర్స్ పిలుచుకోవడం జరిగింది.
యువకులు ఇలాంటి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం అభినందనీయమని అన్నారు. ప్రస్తుతం చిన్నారులను మొదలుకొని పెద్దవారి వరకు సెల్ ఫోన్ కి అంకితం అవుతున్నారని, సెల్ ఫోన్ వాడడం ఆరోగ్యానికి మంచిది కాదని అన్నారు. దీనితో పాటు మారక ద్రవ్యాలకు అలవాటు పడి యువత చెడుదారి పట్టిన నేటి పరిస్థితుల్లో సామాజిక సేవలో భాగంగా రక్తదానం చేసేందుకు ముందుకు వస్తున్న ఇలాంటి యువత ఉండడం సంతోషంగా ఉందని డాక్టర్ శంకర్ శర్మ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Kurnool blood bank doctor Ravikanth, Akshaya Sri foundation నిర్వాహకులు నాగార్జున, నాగమణి, నందిని, గిరిజ, లావణ్య, రాణి, శ్వేత తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క lawyers day lawyers కూడా మన యొక్క కర్నూలు జిల్లాకి హైకోర్టు బెంచ్ కావాలని చెప్పేసి నిరాహార దీక్ష చేయడం జరిగింది. అప్పుడు కూడా నేను కూడా పాల్గొన్న సందర్భంలో నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఆ పాల్గొన్న దానికి ప్రతిఫలంగా అసెంబ్లీలో బిల్లు యొక్క తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అప్పుడు చాలా గర్వంగా అనిపించింది ఆ రాష్ట్ర హైకోర్టు బెంచ్ కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేయడం అన్నది. అందుకు మన జిల్లా తరపున కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, కన్సల్టింగ్ మినిస్టర్ అయినటువంటి ఎన్ఎండి ఫారూక్ సార్ గారికి కూడా ధన్యవాదాలు అక్కడే కూడా తెలియజేశాను. ఇప్పుడు కూడా మా లాయర్స్ తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.